పేరు శ్యామల.
శ్యామల, ఓకే.
నాది కాకినాడ.
ఓకే.
అది నేను గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో హెడ్ నర్స్గా చేసి రిటైర్డ్.
రిటైర్. మీ ఏజ్ ఎంతమ్మా?
నా ఏజ్ 76.
76 ఇయర్స్. ఈ ఏజ్లో మీరు ఈ బ్యాగ్ పట్టుకుని ఇంకా భోజనం చేయలే?
ఓకే. లేదు.
టైం 1:20 అయింది. మార్నింగ్ ఏ టైంకి లేస్తారు?
5కి లేస్తాను.
5కి లేస్తారు.
కానీ ఎందుకు చేస్తున్నాను ఇందులో అంటే, నేను హెల్త్ డిపార్ట్మెంట్ కదా.
అవునమ్మా.
ఎదుటి వాళ్ళకి మనలాగా మన వయసులో కూడా అవతల వాళ్ళకి హెల్ప్ చేసి ఆరోగ్యంగా ఉండడం కోసం అని చెప్పేసి నేను ఇందులో జాయిన్ అయ్యాను.
మీకు ఇందులో మన వెస్టేజ్ కంపెనీలో చేయడం వల్ల మీకు లాభాలు ఏమిటి అమ్మా?
అదే ఆ లాభాలంటే 10 మందికి ఉపకారం చేయాలి, 10 మందికి ఆరోగ్యం చేకూర్చాలి. 10 మందిని కూడా నేను ఎలా ఉన్నానో వాళ్ళని కూడా అదే స్టేజ్లో తీసుకురావాలి.
ఓకే.
నేనేమి అందుకుంటున్నానో వాళ్ళు, నా కారు వచ్చిందంటే నా డౌన్ లైన్ కూడా కారు కావాలి. అలా ప్లాన్ చేస్తూ ఉంటాను.
ఇప్పుడు కారు వస్తుందా మీకు ఇప్పుడు కంపెనీ నుంచి?
కారు ఇచ్చు అయ్యేస్తున్నాను నేను రేపు డిసెంబర్కి అవుతాను.
డిసెంబర్ కారు కొంటున్నారు మీరు. మరి గవర్నమెంట్ జాబ్ చేశారు కదా, కారు కొనలేకపోయారు అప్పుడు?
సరిపోదుగా జీతం.
జీతం సరిపోదు. ఇందులో వచ్చే జీతం సరిపోతుంది మీకు.
ఇందులో జీతం అంటే కంపెనీ మనకి ఏం చేస్తుంది?